మునగాకుల నీటిని రోజు తాగడం వల్ల జుట్టు ఆరోగ్యంగా పెరగడమే కాకుండా చర్మానికి కూడా అనేక లాభాలు ఉన్నాయి. మునగాకులో విటమిన్ ఏ, సి, ఈ, బిలతో పాటు ఐరన్, జింక్, అమైనో ఆమ్లాలు వంటి పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. ఇవి జుట్టు మూలాలను బలపరిచి జుట్టు రాలడం తగ్గించి కొత్త జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తాయి. మునగాకులు నీటిని తయారు చేయడం చాలా సులభం. తాజా మునగాకులను శుభ్రంగా కడిగి రెండు కప్పుల నీటిలో పది నిమిషాలు మరిగించాలి. తర్వాత వడకట్టి చల్లార్చి తాగాలి. ఉదయం ఖాళీ కడుపుతో తాగడం ఉత్తమం. రుచి కోసం తేనె లేదా నిమ్మరసం కొద్దిగా కలపవచ్చు. ఇది వారానికి మూడు సార్లు రెండు నెలల పాటు తీసుకుంటే మంచి ఫలితాలు కనిపిస్తాయి. మునగ ఆకుల నీటిని తల కడుక్కోవడానికి కూడా ఉపయోగించుకోవచ్చు. తలపై ఈ నీటిని పోస్తే తల చర్మం చల్లగా ఉండి జుట్టు ఆరోగ్యంగా పెరుగుతుంది. ఇది రసాయనాల వాడకాన్ని తగ్గించి సహజ మార్గంలో జుట్టు సంరక్షణకు సహాయపడుతుంది.